BRS రజతోత్సవ సభకు విజయవంతం చేసేందుకు సంగారెడ్డి జిల్లా నాయకులు అక్బర్ ఆధ్వర్యంలో కంది మండలం మామిడిపల్లి గ్రామంలో BRS పార్టీ జెండా ఆవిష్కరించి అనంతరం డాక్టర్ BR అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి మామిడిపల్లి నుంచి వరంగల్ సభకు బస్సు యాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మామిడిపల్లి గ్రామ BRS పార్టీ అధ్యక్షులు కె అరుణ్, మాజీ ఉప సర్పంచ్ రమేష్ రెడ్డి, అఫ్జల్, లింగమయ్య, కె శ్రీనివాస్, తలారి శ్రీను, గులాం, నవీన్, గ్రామ ప్రజలు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ.
కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీశన్న నాయకత్వం, హరీశన్న నాయకత్వం, చింత ప్రభాకర్ నాయకత్వం, చింత ప్రభాకర్ నాయకత్వం.
మామిడిపల్లి గ్రామ BRS పార్టీ కుటుంబ సభ్యులందరికీ BRS పార్టీ పెట్టి నేటికి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఈరోజు మామిడిపల్లి గ్రామంలో జెండా కార్యక్రమాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది. అదేవిధంగా చలో వరంగల్ కార్యక్రమానికి మా గ్రామం నుంచి ఒక 2 బస్సుల 60 మందిని బయలుదేరడం జరుగుతున్నది. ఈ కార్యక్రమం ఏంటంటే BRS పార్టీతో పెట్టి నేటికి 25 సంవత్సరాలు అవుతున్నది. మళ్ళీ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తున్న శైలి ఇచ్చిన హామీలు 420 హామీలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజలకు అందుతలేవు. అదేవిధంగా
BRS కార్యకర్తలకి మరి మామిడిపల్లిలో ఇక్కడ వచ్చేసిన అందరికీ మన మామిడిపల్లి గ్రామ అధ్యక్షుడు అరుణ్ యాదవ్ గారికి, మరి అదేవిధంగా మామిడిపల్లి మాజీ ఉప సర్పంచ్ రమేష్ రెడ్డి అన్న గారికి, మరి అబ్దుల్ భాయ్ గారికి, మరి సంగమామ గారికి, మరి శ్రీనివాస్ గారికి, మాజీ వార్డు మెంబర్ మన లింగన్న గారికి, ఇక్కడ వచ్చేసిన పెద్దలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈరోజు కేసీఆర్ గారి పిలుపు మేరకు చలో వరంగల్ రజతోత్సవ సభకు మరి లక్షలాది మంది తెలంగాణ ప్రజలు తరలి వస్తున్నారు. మరి మా గ్రామం నుంచి కూడా మేము 60 మంది బయలుదేరుతూ ఉన్నాము. మరి ఈ అక్కడ వెళ్ళిన తర్వాత కేసీఆర్ గారి ప్రసంగం విని మరి మామిడిపల్లి తెలంగాణ భవిష్యత్తు గురించి కేసీఆర్ గారు ఏం మాట్లాడతారని అక్కడ ప్రసంగం విన్న తర్వాత మేము మామిడిపల్లి గ్రామంలో వచ్చిన తర్వాత మేము కూడా గ్రామ ప్రజల దృష్టికి తీసుకెళ్తామని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకనంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలు ఇచ్చి మరి విఫలమైంది కాబట్టి మరి తెలంగాణ రాకముందు మా సీఎం కేసీఆర్ గారు తెలంగాణ చావు నోట్లో పెట్టి తెలంగాణ తెచ్చిన దేవుడు మాకు సీఎం కేసీఆర్ గారు, చరిత్రలో నిలిచిపోయిన దేవుడు మాకు సీఎం కేసీఆర్ గారు కాబట్టి మరి ఈరోజు తెలంగాణ నిలిచిపోయే రోజు కాబట్టి ఈ ఏప్రిల్ 27 ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి యావత్ తెలంగాణ ప్రజలు కూడా మరి ఈరోజు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈరోజు ఆసనం సమయం అయింది కాబట్టి మరి ఈరోజు చరిత్రలో నిలిచిపోయిన రోజు నిలిచి ఉంటుంది కాబట్టి 25వ రజతోత్సవ సభ వరంగల్ సభ కాబట్టి మేమందరం కూడా ఎరువులకు కూడా లైన్లో నిలబడి అందరం కూడా చాలా ఇబ్బందుల పాలమై అయినాం కాబట్టి కేసీఆర్ గారికి ఇవన్నీ దృష్టిలో ఉన్నాయి కాబట్టి ఆలోచన చేసి సీఎం కేసీఆర్ గారు రైతు బంధు మరి 6,000 రూపాయలు ఇస్తుండే యాసంగికి ఆ పైసలు తీసుకుపోయి ఎరువులు కొనేవాళ్ళు. మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మరి అది ఏమి ఇచ్చే పరిస్థితి లేదు. మరి అదేవిధంగా మన 24 కరెంటులు తెచ్చిన దేవుడు మాకు సీఎం కేసీఆర్. ఎందుకనంటే మరి రైతులు రాత్రిపూట పోయి 8 గంటల కరెంటు ఉంటుండే అప్పుడు తెలంగాణ రాకముందు, మరి ఎప్పుడు వస్తుండే ఎప్పుడు వస్తుందో తెలియకుండే ఏ రాత్రికైనా గ్రామం నుంచి మన రైతులు సాయంత్రం పూట వెళ్ళి అక్కడ పాములకు గురి అయ్యి లేకపోతే కరెంటు తీగలకు గురై చనిపోయేవాళ్ళు. మరి అట్లాంటి పరిస్థితి కూడా ఆలోచన చేసి ఆయన మరి తెలంగాణ ప్రజల గురించి నా ప్రజలని చెప్పేసి 24 గంటలు తెచ్చిన ఘనత మన సీఎం కేసీఆర్ గారిది. మరి అదేవిధంగా మరి రైతు బీమా అనేది చాలా గొప్ప స్కీము. ఎందుకనంటే ఒక గుంట భూమి ఉన్నా సరే కానీ మా ప్రభుత్వం ఉన్నప్పుడు మేము రైతు చనిపోతే 5 లక్షల రూపాయలు ఇచ్చి ఆదుకున్న దేవుడు మా సీఎం కేసీఆర్. ఎందుకనంటే ఆ కుటుంబం రోడ్డు పాలు కావద్దని చెప్పేసి మరి రైతు చనిపోగానే 5 లక్షల రూపాయలు ఇచ్చిన ఘనత మా సీఎం కేసీఆర్ గారిది. మరి స్వచ్ఛమైన నీరు తెచ్చి మరి మిషన్ భగీరథ అని చెప్పేసి ఇంటింటికి నల్లా తెచ్చిన నాయకుడు మా సీఎం కేసీఆర్ గారు. మరి మేము నీళ్ళు ఇస్తేనే మేము తెలంగాణ ప్రజలకు ఓట్లు అడుగుతామని చెప్పేసి మాట ఇచ్చి మాట ఇచ్చిన ప్రకారము మాట మడమ తిప్పని నాయకుడు మన సీఎం కేసీఆర్ గారు. కాబట్టి మాకు స్వచ్ఛమైన నీళ్ళు తాపిండు, మిషన్ భగీరథ పేరు తెచ్చి. మరి అదేవిధంగా మరి ప్రతి మెడికల్ కాలేజు, ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ తెచ్చిన ఘనత మా సీఎం కేసీఆర్ గారిది. మరి మంచి విద్యతో పాటు ప్రతి జిల్లాకి గురుకుల పాఠశాలలు పెట్టి వాళ్ళకు మంచి విద్య అందించి వాళ్ళ నాణ్యతమైన వాళ్ళకు చదువు చెప్పించి వాళ్ళ స్కాలర్షిప్ మీద వాళ్ళకు ఆదుకున్న దేవుడు మా సీఎం కేసీఆర్ గారు. మరి ఇన్ని మంచి పనులు చేస్తుంటే మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 గ్యారంటీలు ఇచ్చి మరి ఏ ఒక్క పని చేయలేకపోయింది. ఎందుకనంటే మరి రేవంత్ రెడ్డి గారు మీరు మేము 2000 ఇస్తే పెన్షన్, మరి మీరు 4000 ఇస్తామని చెప్పారు. మరి 4000 ఎందుకు ఇస్తలేరో ప్రజలకు సమాధానం చెప్పాలి. మరి మీరు రైతు బంధు మేము 500 ఇస్తుంటే తెలంగాణ ప్రజలకు కడుపులో పెట్టి చూసుకుంటుంటే మరి మీరు 10,000 ఇస్తామని చెప్పేసిర్రు. మరి 10,000 ఎందుకు ఇస్తలేరో తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాలి. మరి కరెంటు 200 యూనిట్లు ఫ్రీ ఇస్తామని చెప్పారు, దాన్ని కూడా మీరు ఎందుకు ఇస్తలేరో సమాధానం చెప్పాలి. మరి అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పారు. మరి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చుడేందో తెలియదు కానీ మా కేసీఆర్ సార్ ఇచ్చిన డబుల్ బెడ్రూమ్కు కాంగ్రెస్ కలర్ వేసుకొని మరి ఈ హైడ్రా పేరు తెచ్చి మరి ఇల్లు ఉన్న ఇల్లు కూడా మొత్తం గుల్లగొట్టేసి, మరి మీ ప్రభుత్వమే కదా సార్ మొత్తం ఉన్నది, గత తెలంగాణ రాకముందు మీ అధికారులు కదా మొత్తం పర్మిషన్లు ఇచ్చి ఇల్లు కట్టుకోమని చెప్పింది. ఒక హైదరాబాద్లో ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఒక గోల్ అన్నమాట. ఒక్కొక్క రూపాయి కూదబెట్టి వాళ్ళు లోన్ తీసుకొచ్చి ఇల్లు కట్టుకొని అక్కడనే పిల్లలకు చదువు చెప్పుకొని అక్కడనే వాళ్ళు జాబ్లు చూసుకొని ఉంటే వాళ్ళు తీసుకుపోయి వాళ్ళ ఇల్లులు మొత్తము మీరు రాత్రి రాత్రి పూట మొత్తము గుల్లగొట్టేసిర్రు. మొత్తం తెలంగాణ ప్రజలు మొత్తం సర్వనాశనం చేసేసారు తెలంగాణకు. మరి వాళ్ళకు కూడా మీరు ఏం సమాధానం చెప్తారో చెప్పాలి. ఎందుకనంటే తెలంగాణ ప్రజలు మీకు ఇప్పుడు హర్షించే పరిస్థితి లేదు. మరి ఇది ఈ తెలంగాణ ప్రభుత్వం, ఈ తెలంగాణలో మరి ప్రభుత్వం వచ్చేది నెక్స్ట్ కేసీఆర్ గారే, BRS పార్టీ. మరి ఎవరైనా తిడితే దాన్ని టార్గెట్ చేసి మరి వానికి భూములు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయి, గుల్లగొడుతుంది తప్ప తెలంగాణ ప్రేమ ప్రజల మీద మీకు ప్రేమ లేదు. తెలంగాణ ప్రజలకు మీరు ఒక కడుపు నింపలేరు. మరి మా కేసీఆర్ తెలంగాణ ప్రజలు కడుపు నింపితే మీరు మా తెలంగాణ ప్రజలు కడుపు మీద కొడుతున్నారు. తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీ మీద మొత్తం నమ్మకం పోయింది. కాంగ్రెస్ వచ్చేది నెక్స్ట్ సీఎం మా కేసీఆర్ గారే, BRS పార్టీ గెలుస్తుంది. కాబట్టి మీరు మరి మా సీఎం కేసీఆరే గెలుస్తాడు, ఎగిరేది ఈ గులాబీ జెండానే అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. ఇంకోటి, ఎప్పుడు వచ్చినా ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, సర్పంచ్ కానీ ఎగిరేది గులాబీ జెండానే, ఎగిరేది సీఎం కేసీఆర్ గారే మళ్ళీ రావాలని చెప్పేసి యావత్ తెలంగాణ కోరుకుంటా ఉంది. మరి మా గ్రామ ప్రజలు ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.